మేము ఎక్కడైనా చెప్పుకోవచ్చు మాట్లాడుతున్నాడు ఇలా పెట్టుకుంటానంటే ఈ సారకే చేస్తుందండి సార్ అదే చెప్తున్నారు ఎవరు చెప్తారో చెప్పండి మా ఏరియాకి వచ్చి మమ్మల్ని దౌర్జన్యం చేస్తున్నారు మీరు దౌర్జన్యంగా అభ్యర్థి మాట్లాడానాడు చెప్పండి మీకే పర్మిషన్ దేని సార్ మై పెట్టుకోవడానికి మా లాయర్ గారు వస్తారు మేము మాట్లాడుతాం ఓకే ఓకే అసలు మీరు దారికి పోయేవాళ్ళు పోకుండా ప్రత్యేకంగా ఆగి ఇక్కడ మీరు చెప్తున్నారు మీరు మీకు మీరు ఎంత మత పిచ్చి పట్టిందో మీకు అర్థం కావట్లేదు ఎంత మీకు ఇది ప్రాబ్లమ్ ఏంటి సార్ బహిరంగ మీద వెళ్తుంటే నిలబెట్టింది ఏ మరీ అటగారంగా అసలు ఏం ప్రాబ్లమ్ ఏంటి కావాలి రోడ్డు మీద వెళ్తున్నారు మీరు వెళ్ళిపోయిన వాళ్ళు వెళ్ళిపోవాలి అంతవరకే మిమ్మల్ని ఎవరు బలవంతం పెట్టామా మీకు ఎవరిదే కావాలి సార్ మిమ్మల్ని బలవంతం పెట్టమా సార్ మిమ్మల్ని బలవంతం పెట్టామా మాకు అదే కావాలి సార్ ఓకే అండి ఓకే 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 అండి ప్రచారం చేస్తారు మీరు బైక్ పర్మిషన్ ఉందా దేవీ పర్మిషన్ ఓకే సార్ సార్ రమ్మనండి అది పర్మిషన్ ఇస్తారు రాను

ఎలిపో వెళ్ళకుండా అంత ప్రత్యేకంగా ఆగి మరీ చేస్తున్నారు మీరు ఏదో చేశారు పాపం నీకు సంబంధం ఏంటండి సార్ అండి ప్రాబ్లం ఏంటి సార్ ఇది భారతదేశం రాజ్యాంగం

అసలు దారిలో ఎందుకు ఆయన కావాలని పొలపించి మత పిచ్చి కదా నేను నేను

మనోడు వచ్చాడు మనోడు రాగానే పేరీ పరిగెత్తే వెళ్ళాను నేను చెప్తాను మీరు బయట బహిరంగంగా లేదులా

మిమ్మల్ని ఎలా సంబంధించండి మీ గౌరవం నిలబెట్టుకోవాలి మీ గౌరవం నిలబెట్టుకోవాలి పర్మశం కావాలి ఎవరు అడగండి అసలా ఎవరు అడగండి ఎవడో అసలా అడగండి సుమార్ చెప్తే మీకు పర్మిషన్ కావాలి నీకు బయట పెడితే పర్మిషన్ కావాలి బహిరంగ సుమార్ ఎవరైనా ప్రకటించినట్టు రాజ్యాంగ ఆర్టికల్ ప్రకారం మాకు చెప్తున్నా నువ్వు ఎవరు కావాలి ఎవరు చూస్తామా

వచ్చావు పోల్ వచ్చావు మరి నువ్వు అక్కడ అక్కడ పోల్